మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
మెట్పల్లి ఫ్రెండ్స్ వెల్ఫేర్ చారిటబుల్ ట్రస్ట్ తమ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ 69వ పేదింటి మహిళ వివాహానికి సహాయం అందించింది. మెట్పల్లి పట్టణంలోని డీడీ నగర్లో నివసిస్తున్న రమ్య నిరుపేద కుటుంబం అని తెలుసుకున్న ట్రస్ట్ వారు రమ్య వివాహానికి కావలసిన పుస్తే, మట్టెలు, పట్టుచీర, 25 కేజీల బియ్యం బస్తా మరియు బేసిక్ కిట్ను మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి చేతుల మీదుగా ఈ సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఇలాంటి సమాజహిత కార్యక్రమాలు నిర్వహిస్తున్న ట్రస్టు సభ్యులను అభినందించారు. ట్రస్ట్ అధ్యక్షుడు సురిగి శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజలకు సహాయం చేయడమే తమ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు గంగారెడ్డి, చాట్ల గణేష్, పిప్పర నరేష్, వెంకటేష్, మణిదీప్ మరియు మనోజ్ పాల్గొన్నారు.